ఓం నమః శివాయ. మన RMD Sanatana Dharma YouTube channel ప్రేక్షకులందరికీ నా నమస్కారములు. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏమిటంటే, మనం పుట్టకముందే మన చావు పుట్టుకలు అనేవి ముందుగానే నిర్ణయించబడతాయా? అలాగే మనిషి మరణించిన తర్వాత నిజంగా మళ్ళీ జన్మంటూ ఉంటుందా? అసలు నిజంగా పునర్జన్మ అనేది నిజమేనా? అసలు పునర్జన్మ ఉందా? కర్మ సిద్ధాంతం మన మీద ఎలా ప్రభావం చూపిస్తుంది? అసలు నిజంగానే కర్మ సిద్ధాంతం పనిచేస్తుందా? ఆ కర్మ వల్లే మనం పుట్టామా? టాపిక్ గురించి చాలా సంక్లుప్తంగా మళ్ళీ ఇంకోసారి చర్చించుకుందాం. ముందుగానే మనం ఇంతకు ముందే ఈ టాపిక్ గురించి చర్చించాం, కానీ తగినంత ఇన్ఫర్మేషన్ నాకు దొరకలేదు అనిపించింది. అందుకే పూర్తిగా దీని గురించి, కర్మ సిద్ధాంతం గురించి ఇంకా క్లుప్తంగా మీకు అందించాలని ఉంటున్నానండి. ఎటువంటి సందేహాలు ఉన్నా మమ్మల్ని కామెంట్ రూపంలో అడగచ్చు. ఆ సందేహాలకి మాకు మేము వీడియో ద్వారా చెప్తాము. మీరు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. అందరికీ నా నమస్కారములు. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకుందాం. ఉంటానండి.